నెల్లూరు నగరంలోని స్థానిక చిల్డ్రన్స్ పార్క్ సమీపంలోని తూర్పు రాయలసీమ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ, వైఎస్ఆర్సీపీ నెల్లూరు నగర ఇన్ఛార్జ్ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి కార్యాలయం నందు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాదాయాసాలతో వైఎస్ఆర్సీపీ పార్టీ రాష్ట్ర జాయింట్ సెక్రటరీగా వేలూరు మహేష్ను నియమించిన సందర్భంగా చంద్రశేఖర్ రెడ్డిని సన్మానించి తనను ఈ పదవిలో నియమించేందుకు సహాయ సహకారాలు అందించినందుకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా రాష్ట్రంలో తిరిగి అధికారంలోకి వచ్చేందుకు కృషి చేయాలన్నారు. రాధయ్య, రాము, రోషన్, సుమంత్, సిద్ధు, సుబ్బారావు, కృష్ణయ్య, అన్వర్ పాల్గొన్నారు.
నెల్లూరు నగర నియోజకవర్గంలో 46వ డివిజన్లో వచ్చిన సీనియర్ కార్పొరేటర్ వేలూరు మహేష్ గారు గత 25 సంవత్సరాల నుంచి కూడా ఆయన ఒక సీనియర్ రాజకీయవేత్తగా, ఈరోజు వైఎస్ఆర్సీపీ పెట్టినప్పటి నుంచి కూడా పార్టీలో ఒక కీలకమైనటువంటి వ్యక్తిగా వేలూరు మహేష్ గారు ఉంటా ఉన్నారు. ఇప్పటికే నెల్లూరు జిల్లా మెయిన్ బాడీలో జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి వేలూరు మహేష్ గారిని ఆయనకున్నటువంటి అనుభవం వీటన్నింటి దృష్ట్యా పార్టీ రాష్ట్ర కార్యవర్గంలో కూడా ఉండాలా అంటే జగన్మోహన్ రెడ్డి గారి అధ్యక్షతన రాష్ట్ర పార్టీ కార్యవర్గం ఉంటుంది. ఆ రాష్ట్ర పార్టీ కార్యవర్గంలో రాష్ట్ర జాయింట్ సెక్రటరీగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు వేలూరు మహేష్ గారు నియామకం కావడం చాలా సంతోషంగా ఉంది. తప్పకుండా మహేష్ గారి సూచనలు కానీ సలహాలు కానీ పార్టీకి ఎప్పుడు కూడా చాలా ఉపయోగకరంగా కూడా ఉంటాయి. మరి భవిష్యత్తులో ఇంకా మహేష్ గారు ఇంకా మరింత ఉన్నత పదవులు అధిరోహించాలని, పార్టీ వచ్చిన తర్వాత కూడా ఆయనకు ఒక సముచిత స్థానం ఉంటుందని, ఆయన ద్వారా ప్రజలకు కానీ సమాజానికి కానీ మంచి పనులు జరిగే విధంగా, మంచి పనులు చేయించే విధంగా వైఎస్ఆర్సీపీ ఎప్పుడు కూడా ఆయన్ని పక్కన పెట్టుకోవడం కానీ ఆయన ముందుకు తీసుకెళ్ళడం కూడా తప్పకుండా జరుగుతుంది. అదేవిధంగా ఆయన సంబంధించినటువంటి ఆ డివిజన్లో ఉన్నటువంటి ఇంపార్టెంట్ లీడర్స్ చాలామంది మొదటి నుంచి కూడా పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా పార్టీతో నడుస్తూ ఉన్నారు. వారందరికీ కూడా సముచితమైనటువంటి న్యాయం, గౌరవం ఇవ్వడం జరుగుతుందని తెలియజేస్తున్నాను.
మన ఎమ్మెల్సీ చంద్రశేఖర్ అన్న గారి ఆదేశాల మేరకు మన ప్రియతమ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సూచనలతో కూడా ఈరోజు నన్ను ముందుగా నెల్లూరు జిల్లా జనరల్ సెక్రటరీగా నా పేరు ప్రకటించారు మన ఎమ్మెల్సీ చంద్రశేఖర్ అన్న గారు. తర్వాత కూడా అన్న జిల్లా బాడీలో మీరు ఉంటే కూడా బాగుంటుందని చెప్పని చంద్రశేఖర్ రెడ్డి అన్న నా పేరుని జగన్మోహన్ రెడ్డి గారికి సూచించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం నన్ను రాష్ట్ర కార్యదర్శిగా నియమించినందుకు ముందుగా నేను చంద్రశేఖర్ అన్నకి ఎప్పుడు కూడా రుణపడి ఉంటాను. ఒకటే చెప్తాను, ఎవరైనా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్న వాళ్ళు, వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డిని నమ్ముకున్నవారు, అలాగే మన నెల్లూరు నగరంలో కూడా చంద్రశేఖర్ గారిని నమ్ముకొని మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాటలో నడిచిన ప్రతి ఒక్కరికి కూడా మంచి భవిష్యత్తు ఉంటుంది. అందరూ కూడా ముందుకు తీసుకోపోయి, ఎందుకంటే మనకి నెల్లూరు నగరానికి ఒక మంచి వ్యక్తిని నిజంగా ఈరోజు మనకి జగన్మోహన్ రెడ్డి గారు అందించడం చాలా అదృష్టం. నెల్లూరు నగరంలో ఒకటే చెప్తున్నాం, మేమందరం కూడా ఒక సైనికుల్లాగా పనిచేసి నెల్లూరు నగరంలో అయితే మాత్రం ఖచ్చితంగా అత్యధిక మెజార్టీతో చంద్రశేఖరన్ని ఎమ్మెల్యే చేసుకునే బాధ్యత అది మాది. అలాగే ఈరోజు జిల్లా నుంచి రాష్ట్రంలో కూడా ఒక గుర్తింపు ఇచ్చిన చంద్రశేఖరన్నకి ఎప్పుడు కూడా మాట రానియకుండా నా వంతు నేను పార్టీకి శక్తి వంచి కృషి చేస్తాను. అలాగే రాబోయే రోజుల్లో మన ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారిని ఖచ్చితంగా మనం ముఖ్యమంత్రి చేసుకుంటాం. మనం అందరం కూడా ముఖ్యమంత్రి చేసుకోవాలి అంటే ముందు మనం పునాది అంటే మనకి ముందు మనం ఎమ్మెల్యేలుగా ప్రతి ఒక్క నియోజకవర్గంలో మనం ఎమ్మెల్యేలను ఏ రోజు మనం ఎమ్మెల్యేలు చేసుకుంటామో ఆ రోజు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి అన్న ఖచ్చితంగా సీఎం అవుతారు. అందుకోసం ప్రతి ఒక్కరు కూడా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ కుటుంబం అందరం కూడా కష్టపడి రాబోయే 2019లో 29లో ఖచ్చితంగా మనం నెల్లూరు నగరం నుంచి మన చంద్రశేఖర్ రెడ్డి అన్నని, అలాగే పైన జగన్మోహన్ రెడ్డి గారిని సీఎంగా చూసుకుంటాం. అలాగే మన చంద్రశేఖర్ అన్న కూడా ఎమ్మెల్యే అవుతున్నారు, ఖచ్చితంగా మంత్రిగా కూడా తిరిగి మన నెల్లూరులో అడుగు పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే నేను గొప్ప చెప్పాలని కాదు, సత్యం. ఎందుకంటే ఈరోజు కూటమి ప్రభుత్వం చూస్తా ఉన్నారు, వారి యొక్క అరాచకాలు కావచ్చు, వాళ్ళ యొక్క సాధింపులు కావచ్చు, కక్ష సాధింపులు కావచ్చు, వాళ్ళు చేసేది ఏమీ లేదు. కేవలం వాళ్ళు ఫోటోల్లో వాళ్ళ కొన్ని మీడియాలు ఉన్నాయి, ఆ మీడియాను పెట్టుకొని ఆ పసుపు మీడియాల్ని వాళ్ళు ఆ డబ్బాలు కొట్టుకోవడం తప్పనించి ప్రజలకి చేసేదైతే ఏమీ లేదు. ప్రజలందరూ కూడా ఒక్కసారి మనం తప్పు చేశాం, ఆ తప్పును మళ్ళా కూడా చేయకూడదు, సద్యగా ఖచ్చితంగా ఈసారి జగన్మోహన్ రెడ్డి గారిని మనం ఎమ్మెల్యే మన మంత్రిగా చేసుకోవాలని చెప్పని చూస్తున్నారు. ఎందుకంటే ఈరోజు ఏమీ లేవు, ఒక పథకాలు లేవు, ఎటువంటి అభివృద్ధి పనులు లేవు, ఏమి లేవు. ఇవన్నీ ఏంటంటే చెప్పాం కదా, వాళ్ళ ఒక తెలుగు మీడియాలో వాళ్ళు డప్పు కొట్టుకో తప్పని చేయలేదు. నిన్న చూసాం, నిన్న చూసాం, కేవలం కల్తీ లడ్డు గురించి మాట్లాడారని చెప్పని ఎక్కడికక్కడ గుళ్ళకెళ్ళి దేవునికి చెప్పి తప్పు చేశారు, వాళ్ళు తప్పు చేసినా కానీ దేవుణ్ణి వేడుకొని క్షమించండి అని చెప్పని మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా పోయి గుడికి వెళ్ళి పూజలు చేసుకోవాలంటే ఆపారు. నిన్న అంబటి రాంబాబు గారిని చూశారు, ఎంత దారుణమో చూడండి. ఒక ఫ్లెక్సీ కాడ చిన్న పోలీసులు ఫ్లెక్సీలు కాపలా కాశారు. కానీ అదే ఒక మాజీ మంత్రి, సీనియర్ వైఎస్ఆర్సీపీ నాయకుడు అంబటి రాంబాబు ఇంటి మీద ఎంత దారుణమో చూడండి. కనీసం పోలీసులు చూస్తూనే ఉన్నారు కానీ వీటన్నిటి కూడా ఖచ్చితంగా మూల్యం చెల్లించుకో తప్పదు. ప్రతి ఒక్కరుగా మనం రాబోయే రోజులు మనం అందరం కూడా మరోసారి చెప్తున్నాను, సైనికుల్లాగా మనం అందరం కూడా పనిచేసి రాబోయే రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్లాలా, జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకోవాలా, అందరూ కూడా ప్రతి ఒక్కరు కష్టపడి పనిచేయాలని చెప్పని నేను మరోసారి నేను ప్రత్యేక చంద్రశేఖర్కి కృతజ్ఞతలు తెలుపుకుంటాను.